ఇరవై ఆరవ మహాసభలు నిన్న ర్యాలీ బహిరంగ సభతో ప్రారంభమైనవి దానికి వివిధ జిల్లాల నుంచి వివిధ మండలాల నుంచి పార్టీ శ్రేణులు ప్రజలు అన్ని వర్గాల కార్మికులు హాజరయ్యారు వీరందరూ సహకరించారు ఈరోజు డెలిగేట్స్ మీటింగ్ జరుగుతుంది ఈ దీనికి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఆమె జవి సత్యమూర్తి గారు ఈ మహాసభను ప్రారంభించారు ఆయనతో పాటుగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కామెడన్ వరచ గారు ఏఐటిసి రాష్ట్ర అధ్యక్షులు ఆమె రావుపల్లి రవిందనాథులు ఉన్నారు వారితో పాటుగా నాతో పాటు జిల్లా సహాయ కార్యదర్శులు కోమండ్ర రాంబాబు రేఖా భాస్కరావు ఉన్నారు ఇప్పుడు నాని గారి మాట్లాడుతున్నారు పార్టీ మహాసభలు ఈరోజు గ్రామ శాఖ నుంచి అఖిల భారత స్థాయి దాకా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం ఆ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లా ఇరవై ఆరో మహాసభలో నిన్న ఈరోజు రాజమండ్రి పట్టణంలోని నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది సరే ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి భూసేకరణ అన్నది ప్రధాన ఎజెండాగా మారింది ఇప్పటికే రాజధానికి తీసుకున్నటువంటి భూములు అని చెప్పని మరో నలభై వేల ఎకరాల భూసేకరణకి అక్కడ పూడుకోవడం కవేడు దగ్గర సోలార్ పవర్ ప్లాంట్కి మంచి సారవంతమైనటువంటి భూములు రైతుల దగ్గర నుంచి సేకరించాలని దాని మీద అక్కడ రైతులందరూ వ్యతిరేకిస్తే వెంటనే దాన్ని నిలుపుదల చేయడం కాదు మేము ఏదో ఒక పద్ధతుల్లో వాళ్ళతో మాట్లాడి చేసుకుంటామనే పద్ధతుల్లో దాన్ని కొనసాగింపుగానే ముందుకు వెళ్తా ఉన్నారు నిన్న బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే అంత గందరగోళంగా జరిగింది ఏ ఒక్కరు కూడా అక్కడ పార్కు నిర్మాణానికి అనుకూలంగా లేరు ఒక ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు యువకుడు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రసాయన పరిశ్రమ వల్ల నేను క్యాన్సర్ బారిన పడ్డాను మీరు ఈ బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఇక్కడ పెడితే మరింత తీవ్ర నష్టం జరుగుతుంది పర్యావరణానికే కాదు ఇక్కడ ప్రజల జీవనానికి మనుగడికే ప్రమాదం ఏర్పడుతుందని చెప్పని చెప్పాడు అయినా కూడా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఏమాత్రం చలనం లేకుండానే ముందుకు వెళ్తా ఉంది ఈరోజు ఏ ప్రాంతాల అభివృద్ధి పేరుతో రసాయన పరిశ్రమలన్నీ కూడా తీర ప్రాంతంలో ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో పెడతా ఉన్నారు అంటే ఉత్తరాంధ్ర నాశనమైనా పర్వాలేదు మిగతా ప్రాంతం బాగుంటే చాలు అనేటటువంటి పద్ధతుల్లో ప్రాంతాల మధ్య వైషమ్యాలు రచ్చగొట్టేటటువంటి పద్ధతుల్లో కూటమి ప్రభుత్వం యొక్క విధానాలు ఉన్నాయి ఇది సరైనది కాదు రెండోది మీరు ఏదైతే గత ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో హామీల అమలుకి సంబంధించి ఈ రోజు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికని రూపొందించి ప్రజల ముందు పెట్టడం ఇప్పుడు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పని అన్నారు అలాగే మిగిలిన అంశాలకు సంబంధించి ఏమన్నా కూడా డబ్బులు లేవని చెప్పండి మరి డబ్బులు లేకుండా లక్ష లక్షల ఎకరాలు భూసేకరణ చేసి ఏ పద్ధతుల్లో అభివృద్ధి మీరు చేస్తారని చెప్పన్నది ఈరోజు ప్రజల ముందు ఉన్నటువంటి ప్రశ్న దానికి సరైనటువంటి సమాధానం లేదు ఇప్పుడేమో మీరు ఇచ్చిన హామీయే పట్టణాల్లో నగరాల్లో ఇల్లు లేనటువంటి పేదలకి రెండు సెంట్లు భూమి ఇస్తాము సొంత ఇల్లు నిర్మిస్తాము గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తామని చెప్పని అన్నారు అది ఏ రోజు నుంచి ప్రారంభిస్తారు ఇప్పటికి కూడా మీరు సంవత్సరం దాటినా కూడా చెప్పలేనటువంటి స్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది ఈ పద్ధతుల్లో ఈ పద్ధతుల్లో మీరు వ్యవహరించడం దీని మీద సిపిఐగా మేము కదిలి మీరు ఇచ్చిన హామీ అమలుకి సంబంధించే దానికి అనుకూలంగా దానికి అనుకూలంగా మేము అర్హులైనటువంటి ఇల్లులైన పేదలను గుర్తించి దరఖాస్తులు పెట్టిస్తే ఆ దరఖాస్తులు పెట్టించే క్రమంలో కూడా ఈ కార్యకర్తలు అడ్డుపడ్డం ఇది మేమే చేయాలి కానీ ఇంకోళ్ళు చేయడానికి వీలు లేదని చెప్పన్నది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో డబ్బులో లేకపోతే పవన్ కళ్యాణ్ గారో బీజేపీకి చెందినటువంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో డబ్బులు కాదు ప్రజలు చెల్లించినటువంటి పన్నుల నుంచే మీరు ఏదైనా చేసేది ప్రజల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి పనుల కన్నా తిరిగి ప్రజలకు ఇచ్చేది చాలా నామమాత్రంగా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఒక రాజకీయ పార్టీగా మీరిచ్చిన హామీలను అమలు జరపండి అని చెప్పనేటటువంటి అడిగేటటువంటి హక్కు ఉంది ఆ ప్రకారమే ప్రజలను సమీకరించి మేము దరఖాస్తులు ఇచ్చాం ఇప్పటికైనా దాని మీద ఒక డెడ్ లైన్ ఇచ్చి ఆ దరఖాస్తుల్ని పరిశీలన చేసి అందులో అర్హులను గుర్తించి ఏ రోజుని మీరు వాళ్ళకి రెండు సెంట్ల భూమి నగరాల్లో పట్టణాల్లో ఇస్తారు గ్రామీణ ప్రాంతంలో మూడు సెట్లు భూమి ఇస్తారు కూడా స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఈ క్రమంలోనే ఈరోజు కూటమితోని లేకపోతే సనాతన ధర్మం అని చెప్పని ఇతర మతాలకి ఆచరించేటటువంటి వాళ్ళ మీద దాడులు చేసేటటువంటి వారు మననే చూసాం ఇద్దరు క్రైస్తవ సన్యాసినీలు కేరళకు చెందినటువంటి వాళ్ళని మత ప్రచారానికి పాల్పడుతున్నారని చెప్పని ఛత్తీస్గఢ్లో అరెస్ట్ చేశారు ఈ ఈరోజు బీజేపీ వాళ్ళు ఈరోజు బీజేపీ వాళ్ళు నాగాలాండ్ ఎన్నికల్లో పోటీకి దిగుతా ఉన్నారు నాగాలాండ్ మెజారిటీ ఆ రాష్ట్రంలో అంతా క్రైస్తవులు కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీ ఏంటండి మా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే నాగాలాండ్లో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళందరికీ ఉచితంగా జెరిసులం యాత్ర ఏర్పాట్లు చేస్తా ఉన్నా అంటే మీరు ఓట్ల కోసం ఎక్కడికి వెళ్తే అక్కడ రాగం పాడడం అందుకోవడం అక్కడికి నాగాలాండ్ దగ్గరికి వెళ్తే క్రైస్తవులు మంచివాళ్ళు మిజోరాం దగ్గరికి వెళ్తే వాళ్ళ ఆహార పుట్టాల వాటికి మేమేమి అడ్డుపడం వాళ్ళు బీఫ్ తిన్నా ఇంకోటి తిన్నా మేమేమి అడ్డుపడము దాన్ని మేము ప్రోత్సహిస్తామని చెప్పని అక్కడ మాట్లాడటం మిగతా ప్రాంతాలకు వచ్చి ఇక్కడ మీరు గోవు పవిత్రమైంది ఇక్కడ ఆ పనులు చేస్తే మేము ఆ పేరుతో ఆ పేరుతోని మైనారిటీల మీద దాడులు చేయడం లేకపోతే దళితుల మీద దాడులు చేయడం అనేది జరుగుతుంది మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద ఎక్కడా కూడా దాడులు నివారించబడలా మహిళల మీద అత్యాచారాలు యథాధంగా సాగుతున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది ఈ రోజుని దళిత యువకుల్ని నడి రోడ్డు మీద పోలీసులు హింసిస్తూ ఉంటే కొడతా ఉంటే ఇది సరైనది కాదు అని చెప్పానంటే హోంమంత్రి గారు కూడా పోలీస్ చర్యల్ని సమర్థిస్తా ఉన్నారు ఏమి రాజ్యాంగాన్ని చదివారా అని చెప్పని ఈరోజు హోంమంత్రి గారిని ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఉంది మీరు దళితురాలే హోంమంత్రిగా ఉన్నారు పోలీసులకి ఎవరినైనా ఆకలి కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొట్టేటటువంటి హక్కు లేదన్నది భారత రాజ్యాంగం చెప్తా ఉంది మన భారత చట్టాలు చెప్తా ఉన్నాయి అటువంటిది బహిరంగంగా బహిరంగంగా ఏ పద్ధతుల్లో మీరు దళితుల మీద మీ పోలీసులు దాడులు చేస్తారు అటువంటి దాడులు చేసినటువంటి వారి మీద తక్షణమే కేసు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళు విచారణ జరిపించాల్సినటువంటి బాధ్యతలో ఉన్న హోం మంత్రి గారు దాన్ని అని అంటే ఈరోజు మీరు కూడా గత ప్రభుత్వం ఎలాగైతే పోలీసులను ఉపయోగించి పరిపాలన సాగించారో ఈ ప్రభుత్వం కూడా పోలీసులు యొక్క మద్దతుతోనే ఈ రాష్ట్రంలో పరిపాలన సాగించాలనేటటువంటి భావన ఈరోజు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి చర్యలను మేము ఖండిస్తా ఉన్నాం మీరు ఏదైనా వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని మీరు అరెస్ట్ చేయండి తీసుకెళ్ళి న్యాయస్థానం ముందు పెట్టండి అది తప్పు చేశారా లేదా అన్నది న్యాయస్థానం తీర్పిస్తుంది అలా కాకుండా మీరే నేరం చేశారని చెప్పని ఆరోపణ చేయడం మీరే శిక్షను కూడా నిర్ధారం చేసి అమలు చేయడం అన్నది ఈ చట్టాన్ని పోలీసుల చేతుల్లో తీసుకుంటే హోంమంత్రిగా మీరు దాన్ని ఖండించాల్సింది పోయి దాన్ని సమర్థిస్తున్నారంటే చట్టం పట్ల మీకు ఏ రకమైనటువంటి దృక్పథం ఉందో అర్థమవుతుంది మీ చేతుల్లో ఈ రోజుని భారత రాజ్యాంగం చట్టంగానే చట్టం సక్రమంగా అమలు జరుగుతుందని చెప్పనే భావన కలగట్లేదు మరి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద రేపు జరగబోయే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో ఉంగోలు జరగబోయే మా రాష్ట్ర మహాసభలో వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్తులో ప్రజలకి మరింత చేరువుగా పార్టీని తీసుకొని పోవడంతో పాటు ఈరోజు కూటమి ప్రభుత్వం ఇక్కడ మన రాష్ట్రంలోని కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మనం చూసే ఇప్పుడు ట్రంప్ కి దాసోహం అయిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు గట్టిగా ట్రంప్ వేరు చెప్పి నువ్వు చేస్తున్న తప్పు నువ్వు అనవసరంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు భారతదేశం పట్ల భారతదేశ ఆంతరిక విషయంలో జోక్యం కలగజేసుకున్న హక్కు నీకు లేదని గట్టిగా చెప్పలేనటువంటి ఒక బలహీన ప్రధాన మంత్రి అక్కడ ఉన్నాడు దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్న నేపథ్యంలో వీటికి వ్యతిరేకంగా ఏ విధంగా ప్రజా ఉద్యమాలు నిర్మించాలి నిర్వహించాలి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకుని రావాలనే మహాసభలో చర్చించి అందుకు తగిన నిర్ణయాలు చేసి ముందుకెళ్తామని చెప్పని తెలియజేస్తాం రాజమహేంద్రవరంలో తూర్పు గోదావరి జిల్లా మహాసభలో రాబోయే కాలంలో ఈ జిల్లా అభివృద్ధికి ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గము రైతాంగము వ్యవసాయ కూలీలు అన్ని వర్గాల ప్రజల సమస్యల పరిష్కారం కొరకు రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలకి సన్నద్ధం కావాలని ఈ మహాసభనే నిర్దేశిస్తుంది అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసేటువంటి తీసుకునేటువంటి విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు కూడా సిద్ధమవుతాం ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీల అమలు కోసము పోరాడుతూ ఉన్నాము ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మేము ఒక్క రూపాయి కూడా పెంచము అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ సిడీ సాయి ఎలక్ట్రికల్స్ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మొత్తం ఈ రాష్ట్రంలో అంతా కూడా దోచిపెడుతున్నారని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చారు ఈ స్మార్ట్ మీటర్లు ఆదానీ ద్వారా ఆదానీ కంపెనీ ద్వారా వచ్చేటువంటి స్మార్ట్ మీటర్లు పెడుతుంటే మరి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలవటం అని చెప్పారు కానీ ఈ రోజు అదే కూటమి ప్రభుత్వము ఈ విద్యుత్ సంబంధించినటువంటి వాటిల్లో ఎందుకు వెనకడుగు వేస్తా ఉంది ఎందుకు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉంది ఎందుకు ఆదానీతో ఒప్పందాలు రద్దు చేసుకోవటం లేదు ఎందుకనే శక్తి ఒప్పందాలు రద్దు చేయటం లేదు ఇప్పటికే ఆదాని కంపెనీల మీద అమెరికా లాంటి చోట్ల కోర్టుల్లో అనేక రకాల కేసులు నిర్వహిస్తున్న సందర్భంలో నోరు యొక్క మాట కూడా మాట్లాడకపోవటము ఈ రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ భారాన్ని మోపటము స్మార్ట్ మీటర్ల ద్వారా మరొంత భారాన్ని మోపడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వామపక్షాల ఆధ్యంలో గత ఒక మాసంగా మేము ఉద్యమాల్లో ఉన్నాము రేపు మా రాష్ట్ర మహాసభలు అయినట్టు అనంతరము తిరిగి మళ్ళా ఈ విద్యుత్ ఉద్యమాన్ని తీరతరం చేయబోతా ఉన్నాం ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడినా కూడా ఉపేక్షించేది లేదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాము అలాగే రెండోది ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంత క్రితం జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి ఏ రకంగానూ తీసుకురాలేకపోతున్నాడు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తున్నాడు అని చెప్పని చెప్పినటువంటి వీళ్ళు ఈ రోజు రాష్ట్రాన్ని చాలా పెద్ద ఎత్తున అప్పులకు నడతా ఉన్నారు ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున లక్షల్లో లక్షల కోట్లలో అప్పులు చేస్తా ఉన్నారు కేవలము కేంద్ర ప్రభుత్వం విభజన హామీలో చేయవలసినటువంటి పనులు వాళ్ళ చేత చేయించకుండా కేవలం వాళ్ళు రుణాలు ఇప్పించే దాంట్లోనే సిద్ధపడతా ఉన్నారు అమరావతికి కానీ పోలవరానికి కానీ కేవలం అప్పులు మాత్రమూ కేంద్ర ప్రభుత్వం హామీ ఉండి ఇప్పిస్తుంది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మన చట్ట ప్రకారం రావలసినటువంటి నిధుల్ని రాబట్టడంలో కోటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతా ఉంది కూటమి ఇక డబుల్ ఇంజన్ సర్కారు చెప్తున్నారు పైన మేమే ఉన్నాం కింద మేమే ఉన్నాం అని చెప్తున్నారు పైన మీ యొక్క బలం ఈ రోజున నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తా ఉంది అయినా కూడా మన రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు కాపాడటంలో కోపడ ప్రభుత్వం విఫలమవుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము అలాగే మూడోది ఈ రోజున భూసేకరణ పేరుతోటి ఇప్పటికే అమరావతిలో తీసుకున్నటువంటి భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఆ భూమిని డెవలప్ చేసుకోవటంలో ఇంతవరకు ఇవ్వలేదు తిరిగి మళ్ళా ఇంకో నలభై వేలు నలభై వేల ఎకరాలు భూమి తీసుకుంటామంటున్నారు పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్లు నిర్వహిస్తానంటున్నారు మళ్ళీ ఎయిర్పోర్ట్లు నిర్మిస్తానన్నారు ఇవన్నీ ఎవరి ప్రజల యొక్క భారాలు మాపటానిక ఎందుకు మీరు ఇవన్నీ కూడా చేస్తున్నారు మీరు గతంలో ఏమి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చారు ముందు అమరావతి పోలవరం రెండు కళ్ళు ఏం చెప్పండి మీరు ఈరోజు అమరావతి ఓకే కానీ పోలవరం ఏం చేస్తామన్నారు పోలవరం నుంచి బనకచల్లి అంటున్నారు మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ కోట ప్రభుత్వాన్ని ఈ పోలవరం ఎత్తుని తగ్గించేందుకే కదా మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దాడి చేశారు ఈ రోజు మళ్ళా తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నాడో ఆ ఒప్పందానికి మీరు లోపల ముందుకు వెళ్తా ఉన్నారు ఆనాడు ఏ కాంట్రాక్టర్ నైతే పనికాడన్నారో అదే కాంట్రాక్టర్కి ఇచ్చి మీరు పని చేపిస్తా ఉన్నారు ఈ బనకచరల వ్యవహారం కూడా ఇదంతా కాంట్రాక్టర్ల కార్పొరేట్ లబ్ధి కోసం జరుగుతున్నదిగా మొత్తం జనాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక చిన్న చిన్న ప్రాజెక్టులన్నీ అలాగే ఉన్నాయి అందరినీ అలాగే ఉంది ఎల్లుగొండ అలాగే ఉంది చిన్న అమౌంట్లు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే నాలుగున్నర లక్షల ఎకరాల భూమిని నీరు అందించు వెలుగొండ ప్రాజెక్ట్ ద్వారా కానీ అది చేయడానికి మీకు మనసు రావటం లేదు చిన్న చిన్న హందిరెండి కాలంలో మరమర్చి మీకు మనసు రావటం లేదు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టబోయని గగ్గోలు చేసినట్టు మీరు ఆ అన్నమయ్య ప్రాజెక్ట్ ని తిరిగి మళ్ళీ పునరుద్ధరించడానికి మీకు చేతుడు రావటం లేదు ఇవన్నీ రకంగా పెట్టి అప్పులపాలు పాలు చేసి ఈ రాష్ట్రంలో ఏమాత్రం అభివృద్ధికి ముందుకు సాగకుండా సాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో మా రాష్ట్ర మహాసభల అనంతరము ఈ అన్నిటి మీద ప్రజలకి వ్యతిరేకంగా చేసే ఏ చర్యకైనా మేము ఖచ్చితంగా ఉద్యమాలకు సమాయత్తం అవుతామని చెప్పేసి అని ఆ రూపంలోనే ఆ నేపథ్యంలోనే ఇక్కడ కూడా ఈ జిల్లా పార్టీ కూడా ఉద్యమాలకి ముందుకు సాగుతా అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం